సో మనకు 6 జిల్లాలకు సంబంధించిన ఐటమ్స్ వస్తుంది. ఏ డివిజన్ ఎవరు తీసుకోవాలని ఒక టీం ఫామ్ చేసి ఉన్నాము. ఆ టీం మీ ఎవరి టీం తెలుసుకోండి. ఇప్పుడు ఆయన he's going to show list of documents, ఏ ఏ ప్యాకెట్లు తీసుకోవాలి, సీల్డ్ ప్యాకెట్ ఏవి, అన్సీల్డ్ ఏవి, అన్సీల్డ్లో ఏవి మీరు చెక్ చేయాలి. తర్వాత వెనక ఉన్న మీకు ఒక డెస్క్ ఆపరేటర్ ఆఫీసర్ ఎవరు ఇచ్చి ఉంటారో అతని దగ్గర జెరాక్స్ తీసి పెట్టడానికి ఏమేమి ఐటమ్స్ ఉండాలి, మీరు ఏది చెక్ చేసుకున్నాక లోపలికి పోలింగ్ బ్యాలెట్ బాక్స్ పంపించాలి. అంతే. It's very simple. It is a mathematics. You have a check list. ఆ చెక్లో ఇవి వచ్చినాయి, ఇవి చెక్ చేసుకున్నారా మాత్రమే మీరు అర్థం చేసుకోండి. అంత మాత్రమే మీకు
Okay madam, thank you. Okay, PPT
అందులో మీకు ఎందుకు డౌట్లు వస్తున్నాయి? మైనర్ పిల్లలు
కాపీలు ఒక్కొక్క పోలింగ్ స్టేషన్కి ఒక్కొక్క కాపీ మీరు రిసీవ్డ్ కాపీ ఇస్తారు, మీ దగ్గర కూడా ఉంటుంది.
5 ఐటమ్లు ఏదో ఉంటుంది, 5 ఐటమ్లు ఏవి, అందులో documents we have to collect.
Top corner మూడు రకాలైన ప్యాకెట్లలో ఉంటాయి. మూడు రకాల ప్యాకెట్లలో మనటువంటి డిక్లరేషన్ మర్చిపోకుండా తీసుకుని ఇక్కడ పట్టరావాల్సిన బాధ్యత మీకు ఉంటుంది. అంటే వస్తున్నటువంటి వాళ్ళకు కూడా. సో వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి.
ఉంటేనో మీరు అవన్నీ రికార్డులో ఉండాలి అని చెప్పి ఉన్నాను కాబట్టి బ్యాలెట్ పేపర్ స్టాండర్డ్ మెటీరియల్స్ అవి మీరు యూజ్ చేసి ఉంటే, ఇష్యూ చేసి ఉంటేనే లెక్కలు తీసుకురావాలి. కాబట్టి ఇవన్నీ బ్యాలెట్ బాక్స్లో లేదంటే కూడా ఈ బ్యాలెట్ పేపర్ అకౌంట్లో వచ్చి ఉంది. సో మనము ఇక్కడ చూడవలసి ఏదంటే అలాంటి కేసులు మైనస్ చేసుకొని బ్యాలెట్ బాక్స్లో యాక్చువల్గా లోపల ఎన్ని ఉన్నాయన్నది మనం క్యాల్కులేట్ చేయాలి. మీరు అది టాలీ చేస్తేనే మనం ఎలక్షన్ కౌంటింగ్ అప్పటికి తెలుస్తుంది కాబట్టి. So it is up to the presiding officer to explain all these things. ముందు స్లైడ్లో టెండర్ ఓటు నాకు ఎన్ని వచ్చాయి ఒకటి, తర్వాత నాకు ఒకటికి నేను ఇచ్చాను కానీ ఎవరు ఓటు వేసారు నాకు చూపించాడు, రిజెక్టెడ్, అది మళ్ళీ నేను బ్యాలెట్ బాక్స్ లోపల పెట్టలేను కానీ నేను ఇష్యూ చేశాను, అది ఒకటి. వైలేషన్ ఆఫ్ ఓటింగ్ ప్రొసీజర్ ఒకటి. For issue of counter foil ballot paper tally అవుతుందా లేదా అని రిసెప్షన్లోనే చెక్ చేయమని చెప్తే కూడా అక్కడికి కొన్ని అలాంటివి బయట రావచ్చు. Because counter foil ఏముందో బ్యాలెట్ పేపర్లో అదే నెంబర్ ఉండాలన్నది ఇన్స్ట్రక్షన్. అలాంటి ఒకటి దొరికింది కాబట్టి అది ఒకటి పెట్టాను. టెండెడ్ ఓట్ ఇద్దరు వచ్చారు కాబట్టి 2 పెట్టాను. సో 2 3 మైనస్ చేసుకొని ఒకటి 539. For violation of voting procedure నాకు అర్థం కాలేదు, అది కూడా మైనస్ అయిపోవాలి.
మైనస్ అవుతుంది మేడం, దాంట్లో ఉండదు, అది కూడా బ్యాలెట్ బాక్స్ మైనస్.
అది మైనస్ చేయలేదు, ఎలక్షన్ అయిపోతుంది అనుకోండి. Then what will happen, presiding officer అన్ని ప్యాక్ చేసేస్తారు. వాళ్ళ వాళ్ళ జిల్లాలో ఒక సో కన్సర్న్ డివిజనల్ ఆఫీసర్స్ అన్ని వెరిఫై చేసి మా దగ్గర తీసుకొస్తారు. So first level of filter general election లాగా మనమే డైరెక్ట్గా చూడవలసిన ప్రాబ్లం ఉండవు. సో ఈ advantage of this election is that. అందువల్ల అంత కాంప్లికేటెడ్ ముందు వచ్చి సో కోఆర్డినేట్ చేసుకోవాలి, బండి బయలుదేరిందా లేదా, ఏ టైంకి వస్తుందో లేదు, మీ రెలవెంట్ ఆఫీసర్ ఎవరికి కూడా నోడల్ ఆఫీసర్ నెంబర్లు కూడా వాళ్ళకి షేర్ చేసేయండి, మీరు టచ్లో ఉండండి. సో అప్పటికి ఇది ఆల్ ఆఫీసర్ నా ఓఎస్ రాలేదు టిక్ పెట్టుకుంటారు, ఫస్ట్ పని అయిపోయింది. Sealed cover of counter foils of used ballot papers, ఇంకా ఒక కవర్ అలాగే ఉంటుంది, టిక్. అన్నిటికీ స్టాండర్డ్ అన్ని గ్రీన్ కలర్ పెట్టారు.
అంతే, ఏమి అంత కాంప్లికేట్. కవర్స్ అన్నిటికీ పైన రాసి ఉంది, పోలింగ్ స్టేషన్ నెంబర్ రాసి ఉన్నారో చెక్ చేయండి. Because మీరు ఆ పోలీస్ స్టేషన్కి ఆ కవర్ తీసుకుంటారో మీరు చెక్ చేయాలి. వేరే ఏం రాసి ఉంది? PS number, PS name, mandal, district. ఇది ఏం ప్రాబ్లం లేదు, చెక్ చేసుకొని రాసారా లేదని చూసుకుంటారు. వేరే ఏం మెటీరియల్స్ ఉన్నాయి మనకు? ఆ గ్రీన్ కవర్ ఏంటి, ఈ కాకి కవర్ ఏంటి? మార్క్డ్ కాపీ ఒకటే పెద్ద బండల్, అది గుర్తుపెట్టుకోండి. ఎలక్ట్రల్ పెద్దగా ఉంటుంది. మిగతానే మిస్సలేనియస్ పేపర్స్ అని, డిక్లరేషన్ అని, ఇవన్నీ నార్మల్. కవర్స్ అంటే ఇవి ఆ స్టాట్యుటరీ, నాన్ స్టాట్యుటరీ మేము భయంకరంగా చెప్తున్న కవర్స్ అంటే ఇంతే, as simple as this. Ballot boxes మాత్రం బ్యాలెట్ బాక్సెస్గా రావు, బట్టలు కట్టి చుట్టి ఒక పార్సల్ లాగా మీకు వస్తుంది. సో that అది పైన కరెక్ట్గా పోలింగ్ స్టేషన్ నెంబర్ రాసినారో చూసుకోండి. తర్వాత చిల్లర మొదల ఐటమ్స్ కొన్ని స్టేప్లర్స్, స్టేప్లర్ కాదు ఇంక్, అవన్నీ కొంచెం లూజ్ ఐటమ్స్గా వస్తాయి. అవి కూడా వాళ్ళ కవర్లో కట్టేస్తా అది తీసి మనం పెట్టిన మనం ఏం టిక్ పెట్టుకో కూడా అక్కర్లేదు మనకు. కొన్ని లాస్ట్ మీకు ఎనీ అదర్ కవర్స్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది కదా, అందులో ఏమైనా వాళ్ళు తీసుకొచ్చేసారు మనం ఇచ్చిందిలో, అవి ఏం వచ్చినాయని చెప్పి చూసుకోండి. అది ఆల్రెడీ కట్టి ఉంటే మీరు ఓపెన్ చేయక్కర్లేదు, తీసి ఏ పోలింగ్ స్టేషన్ రాసి పెట్టుకుంటే సరిపోతుంది. ఏముంది, అంతే వాళ్ళు ఇస్తారు. 2 AM, 3 AM, మీరు ఎప్పుడు రెడీయో అప్పుడు వచ్చి ఆ స్ట్రాంగ్ రూమ్ని అబ్జర్వర్ గారిని పిలిచి మనం లాక్ చేయవలసిన ఉంటుంది. Can finish it off. So అంత ఎర్లీ మార్నింగ్ టీమే కొంచెం చూసుకొని తొందరగా లేచి రావాల్సిన ఉంటుంది, చూసుకోండి.